కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సురారం డివిజన్ మార్కెట్లో శ్రీ సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ మందాటి నవీన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సురారం పిఎస్ సిఐ సుధీర్ కృష్ణ విచ్చేసి గణేష్ నిమజ్జనంకి వెళ్తున్నప్పుడు జాగ్రత్తగా భక్తి శ్రద్ధలతో నిర్వహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో యూత్ సభ్యులు రణధీర్ రెడ్డి, సంతోష, శ్రీధర్ రెడ్డి, సునీల్, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
యూత్ అసోసియేషన్ తరఫున నవీన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ గణనాథుని సేవలు ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. బ్రహ్మాండంగా ఇక్కడ చాలామందికి అన్నదానం నిర్వహిస్తున్నారు. వీరందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ గణపతి నిమజ్జన కార్యక్రమం కూడా సురక్షితంగా అన్ని జాగ్రత్తలు తీసుకొని పాటి అన్ని జాగ్రత్తలు పాటిస్తూ సురక్షితంగా పూర్తి చేస్తారని ఆశిస్తూ మరొకసారి అందరికీ శుభాకాంక్షలు.
సురేష్ ఆధ్వర్యంలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సంజీవ్ గాంధీ నగర్లో శ్రీ సిద్ధి వినాయక వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న జీడిమెట్ల పిఎస్ సిఐ గడ్డం మల్లేష్, నూట ఇరవై తొమ్మిది సురారం డివిజన్ కార్పొరేటర్ మంత్రి సత్యనారాయణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఈరోజు జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని షాపూర్ మార్కెట్లో శ్రీ సిద్ధి వినాయక అసోసియేషన్ వారు ఏర్పరిచినటువంటి గణేష్ మండపాన్ని సందర్శించడం చాలా సంతోషంగా ఉంది. గత సంవత్సరం కూడా వీరు దాదాపు రెండు మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం చేస్తూ ప్రజల్లో భక్తి భావన తీసుకెళ్తున్నటువంటి ఈ యొక్క అసోసియేషన్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే జీడిమెట్ల పోలీస్ స్టార్ట్ చేసినటువంటి సీసీ కెమెరా స్పాన్సర్షిప్, అంటే ఒక మండపంలో సీసీ కెమెరాను స్పాన్సర్ చేసి దానికి గాను ఒక కెమెరాకి సరిపడే అమౌంట్ పే చేసి ఆ ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత వినాయక నిమజ్జనం అయిన తర్వాత మళ్ళీ అదే సీసీ కెమెరా తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో హ్యాండ్ ఓవర్ చేసి ఎక్కడైతే అవసరం ఉందో, ఎక్కడైతే పురాతనమైన దేవస్థానాలు అక్కడ కెమెరా పెట్టడానికి అవకాశం లేని దగ్గర కెమెరా పెట్టించడం, లేదంటే ప్రభుత్వ పాఠశాలలు ఎక్కడైతే చీకటిగా ఉంది, ఎక్కడ కెమెరా అవసరం ఉందో అక్కడ పెట్టడానికి గణేష్ మండపాల నిర్వాహకులు ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పటివరకు దాదాపు వందకు పైచిలకు కెమెరా స్పాన్సర్ చేయడం జరిగింది జీడిమెట్ల ఏరియాలో ఉన్నటువంటి వినాయక మండపం వాళ్ళు. వీరు కూడా దీనికి స్పాన్సర్ చేసినందుకు వీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా పోలీసుతో సహకరించి పోలీసుతో సహాయం తీసుకోవాలని, అలాగే పోలీసుకు సహకరించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఈరోజు సిద్ధి వినాయక మండపం వారు నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన జీడిమెట్ల సిఐ గారు మల్లేశం సార్ గారు, ఇక్కడ స్థానికంగా ఉన్న పెద్దలు, ఇక్కడ యూత్ అసోసియేషన్ వాళ్ళకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ వినాయకుని తీసేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా, ప్రజలకి ఇబ్బంది జరగకుండా అందరం భక్తి భావంతో ఉండి ఆ వినాయకుడిని నిమజ్జనం చేసి మంచి పేరు తెచ్చుకొని అందరిలో మన పేరు మంచిగా రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Youth association Sanjay Gandhi Nagar. మేము గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి గణేష్ విగ్రహం ఇక్కడ పెట్టడం జరుగుతుంది. సో ఈ రోజు ప్రత్యేకం ఏంటంటే సండే రోజు అన్నదానం చేస్తున్నాము. సో కా- కావున భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి ఈ యొక్క అన్నదానాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గ సురారం డివిజన్ సంజయ్ గాంధీ నగర్ ఏడుగుళ్ల టెంపుల్ ఆంజనేయుల ఆధ్వర్యంలో శ్రీ వినాయక శ్రీ దుర్గా భవానీ కిరాణా స్టోర్స్ వెయ్యి నూట పదహారుల దీపారాధన చేయడం జరిగింది. ఇందులో పాల్గొన్న అనురాధ సతీష్ కుమార్, భవానీ, రాకేష్, అజయ్, సన్నీ, అనిత, దుర్గా, భవానీ, సతీష్ మరియు దత్తు తదితరులు పాల్గొన్నారు.
గాంధీనగర్ శ్రీ దుర్గా భవాని కిరాణా స్టోర్ వాళ్ళు ఐదు సంవత్సరాల నుండి ఇక్కడ వినాయకుని నిలుపుతున్నాము. ప్రతి సంవత్సరము ఒక సిస్టంతో ఒక ఐటమ్ కొత్తగా చేస్తున్నాము, న్యూ ఐటమ్ లెక్క. ఒకసారి ఫస్ట్ సారి ఏమో నాలుగు రూపాయల బండి, రెండోసారి టాటా ఏసీ. ఆ విధంగా మేము ఐదు సంవత్సరాలు, ఇది ఐదో సంవత్సరము. మేము ఈ సంవత్సరం ఏమనుకున్నామంటే దీపారాధన చేయాలనుకున్నాము. ఇంకా రాను రాను కూడా ఇంకా కొత్త కొత్త నమూనాలు ఏదైనా చేయాలని మా కోరిక ఉంది. ఈ సంజయ్ గాంధీ నగర్ వల్ల మాకు దుకాణం కూడా బాగానే ఉంది. వినాయకుని వల్ల మా బిజినెస్ కూడా, మా అందరి యూత్ కూడా బాగుంది. ఇటు మా సోదరుడు రా నాయుడు, ఇక్కడ అజయ్, వీళ్ళందరూ నాకు సహకరించి మంచిగా వినాయకుని సహకరించి చేస్తారు.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గ జీడిమెట్ల సబ్స్టేషన్ క్రేన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీనివాస్ మాట్లాడుతూ గత ఏడు సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా పూజలు చేస్తూ అన్నదాన కార్యక్రమం రెండో తారీఖు పదివేల మందికి పైగా అన్నదానం కార్యక్రమంలో పాల్గొంటారని తెలిపారు.
రాజుకి మాది జీడిమెట్ల క్రేన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత ఏడు సంవత్సరాలుగా ఈ ఏడో సంవత్సరం అంగరంగ వైభవంగా ఈ గణపతి పూజ జరగబడుతూ ఉన్నాయి. మా క్రేన్ అసోసియేషన్ మెంబర్స్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని దేవుడికి భక్తి శ్రద్ధలతోని పూజా కార్యక్రమం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మేము పూజా కార్యక్రమం జరపడం జరిగింది. రేపు రెండో తారీఖు మంగళవారం నాడు క్రేన్ అసోసియేషన్ ఆధ్వర్యంలోని అంగరంగ వైభవంగా అన్నదాన కార్యక్రమం కూడా జరగబడుతుంది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొ.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.